ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు నిరంతరం రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతమైన అమరావతి, విజయవాడ, గుంటూరు నగరాలకి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది వీఐపీలు, అలాగే రాష్ట్ర ప్రజలు రాజధాని ప్రాంతాన్ని సందర్శించడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నో పరిశ్రమలు, ఇటీవల కాలంలో విశాఖపట్నంలో గూగుల్ క్లౌడ్ ఏర్పాటుకు చొరచూపినటువంటి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ప్రపంచం మొత్తం అమరావతి వైపు, ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా పాలన సాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలు వారి ఆరోగ్యం పట్ల దృష్టి సారించి ఆహార భద్రత మరియు నాణ్యత కోసం ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది. ఇందులో భాగంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఎన్నో అవినీతి అక్రమాలు, కల్తీలు వాటన్నింటినీ ఒక్కొక్కటిగా తుడిచివేస్తూ స్వచ్ఛమైన పాలన, స్వచ్ఛమైన ఆహారం అందించడమే ధ్యేయంగా ఏపీ మాంసం అభివృద్ధి కార్పొరేషన్ సంస్థకు చైర్మన్గా చంద్రదండు ప్రకాష్ నాయుడు గారిని నియమించి, అందులో భాగంగా మరీ ముఖ్యంగా మాంసం నాణ్యత ప్రమాణాలు ఎక్కడా రాజీ పడకుండా ప్రజలకు అందే విధంగా చూడాలని అందులో భాగంగా మాంసం దుకాణాలను సర్ప్రైజ్ విజిట్లు చేశారు. ఈ కార్యక్రమంలో దుకాణాల వద్దకు వెళ్లి ప్రకాష్ నాయుడు గారు దుకాణ పరిసర ప్రాంతాలను పరిశీలించి, మాంసం నాణ్యతను పరిశీలించి ప్రజలకు నాణ్యమైన మాంసం అందించాలని వ్యాపారస్తులకు తెలియజేయడం జరిగింది. నాణ్యత లోపించిన దుకాణాలు మాంసం విక్రయిస్తున్నటువంటి వారిపై మొదటి హెచ్చరికగా జరిమానా విధించి ప్రజల ఆరోగ్యాలు దృష్టిలో పెట్టుకొని మాంసం విక్రయాలు జరపాలని, మాంసం నాణ్యత కోసం తగిన జాగ్రత్తలు తీసుకుని అవి ప్రజలకు విక్రయించాలని, అలాగే వైద్య ప్రమాణాలు చూపి కోళ్లను కానీ, పోటుగాళ్లను కానీ, గొర్రెలను, మేకలను, ఇతరత్ర మాంస ఉత్పత్తులను కొని ప్రజలకు అందజేయాలని వ్యాపారస్తులకు తెలియజేశారు. ఇందులో భాగంగా విజయవాడ ప్రాంతంలో పడమటలంక, మొగల్రాజపురం, లబ్జిపేట, పంట కాలువ రోడ్లోని మాంసం దుకాణాలను తనిఖీ చేసి తగిన జాగ్రత్తలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాంసాభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ చంద్ర దండు ప్రకాష్ నాయుడు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కార్పొరేటర్, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.